ఈ 2025వ సంవత్సరం నవంబర్ 26వ తారీఖు బుధవారం రోజున సుబ్రహ్మణ్య షష్ఠి శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తోంది. కుజుడు రాహుకేతువుల దోషాలు ఉన్నటువంటి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం చాలా ముఖ్యం. ఈ గ్రహాలతో ఇబ్బంది పడుతూ సంతానము లేకపోయినా, చర్మ వ్యాధులు ఎక్కువగా వస్తున్నా, కళ్ళు సరిగ్గా కనిపించకపోతున్నా, ఇవన్నీ కూడా కుజ రాహుకేతువుల వల్ల జరిగేటువంటి చిన్న విషయాలు. ఇవి పెద్దవి అవ్వకుండా ఉండడానికి సుబ్రహ్మణ్య షష్ఠి అనేటువంటిది చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య క్షేత్రంలో అభిషేకము, అర్చన, వీలు కుదిరితే కళ్యాణం, ఇవన్నీ కూడా మీ గోత్రనామాలతో చేయించుకోండి. అలా చేయించుకోవడం ద్వారా ఖచ్చితముగా ఈ గ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఆ రోజు ఉపవాసాన్ని చేయండి, ఎర్రటి వస్త్రాలు ధరించండి. ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం మీకు ఉండేట్లా చేస్తాయి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.